హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక బ్రైడ్ శారీస్ వచ్చినాయండి ప్రీ ప్లేటింగ్కి. ఈ ఈ క్లయింట్ వచ్చేసి మనకి కొవ్వూరు నుంచి వచ్చారండి నా దగ్గర శారీ ప్రీ ప్లేటింగ్ సర్వీస్ కోసం అని చెప్పేసి. మాదైతే రాజమండ్రి. మీలో ఎవరికన్నా శారీ ప్రీ ప్లేటింగ్ సర్వీస్ కావాలి అంటే నాకు డిఎం చేయండి. ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుద్ది అని అనుకుంటే కనుక షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Single sari three hundred charge చేస్తానండి. వర్క్ శారీస్ అయితే కొంచెం కాస్ట్ ఉంటుంది. మా దగ్గర కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉందండి.